గారికి వందనాలు. కూడి వచ్చిన సహోదరులందరికీ వందనాలు. ఇంక క్రిందటి నెల వచ్చామండి. మా పాపకి అసలు బాగోలేదు అసలు. మా చిన్న అమ్మాయికి 3 నెలల నుంచి ట్యాబ్లెట్లు వాడుతుంది. హాస్పిటల్కి వెళ్తే ఏ నీరసం లేదంటున్నారు, ట్యాబ్లెట్లు ఇస్తున్నారు కానీ అమ్మకి నీరసం తగ్గట్లేదు. అసలు ఇంచుమించు కూడా లేవలేకపోయిన స్థితిలో ఉండేదండి. కాళ్ళు చేతులు లాగేసి ఎందుకు లాగుతుందో తెలియదు. ట్యాబ్లెట్లు వేసుకుంటే ఇంకా వేరే ఎఫెక్ట్ చూపించేది కానీ తగ్గేది కాదండి. అంత బలహీనతలో ఇలాగ అమ్మగారు ఇలా తెలిసింది మాకు. అంత బలహీనతలో తీసుకొచ్చాము లాస్ట్ నెల మా సంపూర్ణ రాత్రి ప్రార్థనకి. ఇక్కడ నుంచి అమ్మగారు ప్రార్థన చేసి వెళ్ళాక అమ్మాయిని స్వస్థత వచ్చిందండి. అమ్మాయి డ్యూటీకి కూడా వెళ్తుంది. ఈ నెల ఏమైనా సరే సాక్ష్యం చెప్పుకోవాలనేసి మేము మళ్ళీ ఈ నెల మేము బయలుదేరి వచ్చామండి. అలాగే నా భర్తకు కూడా ఒంట్లో బాగాలేదండి. ఆయనకి కొంచెం కొలెస్ట్రాల్ 700 కొలెస్ట్రాల్ వచ్చింది. అందులోనే లివర్ ఇన్ఫెక్షన్, కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చిందండి. ఆయన కూడా రమ్మన్నాను ఇక్కడికి, మీరు వెళ్ళండి, నేను రాలేను అన్నారు. ఆయన కోసం ప్రార్థన చేయమని మీ అందరినీ కోరుకుంటున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.